ఎఫెసీ మొదటి అధ్యాయము 17 నుంచి 19. అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘమునకు రాస్తూ తాను చేస్తున్నటువంటి ప్రార్థన గురించి ఇక్కడ ఆయన ఈ పత్రికలో రాస్తూ ఆ సంఘానికి తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు మహాభక్తుడు, సంఘం పట్ల ఎంతో బాధ్యత కలిగినటువంటి ఒక వ్యక్తి. ఈయన సంఘము నుండి ఒకటి ఆశిస్తూ ఉన్నాడు, సంఘము కొరకు ఒకటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజంగా ప్రార్థన అనేటువంటిది నూతన నిబంధన సంఘమునకు చాలా అవసరమైనటువంటి ఒక ప్రార్థన. అవసరం అన్నమాట ఎందుకంటున్నానంటే, ఈరోజు చాలామంది విశ్వాసులు వాళ్ళు అవసరం అన్నప్పుడు ఏంటంటో అనుకుంటాం, ఈ జీవితమునకు సంబంధించిన అనుకుంటాం, తినడం గురించి, తాగడానికి గురించి, ధరించుకోవడానికి గురించి అనుకుంటాం. కానీ అపోస్తలుడైనటువంటి పౌలు అసలు వాటి గురించి ఇక్కడ మాట్లాడనే మాట్లాడట్లేదు. అంటే పరిచర్య విషయానికి వచ్చేసరికి పౌలు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాడు? విశ్వాసుల యొక్క జీవితంలోకి వచ్చేసరికి పౌలు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాడు? విశ్వాసుల యొక్క జీవితములకు గురించి పౌలు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, వారికి ఉన్నటువంటి అవసరతల గురించి పౌలు ఇక్కడ ప్రార్థన చేయట్లేదు. నిజమైన అవసరతల గురించి ఆయన ఇక్కడ చేస్తున్నాడు. అంటే మనం ఏదైతే నిజం అనుకుంటున్నామో అసలు అది పౌలు అసలు దాని గురించి అసలు ఇక్కడ మెన్షన్ చేయనే చేయట్లేదు. ఆయన ఇక్కడ అంతా ఆత్మ సంబంధమైనటువంటి వాటి గురించే మాట్లాడుతున్నాడు. అందులో ఒక ప్రాముఖ్య విషయం ఇక్కడ మాట్లాడతాను, చూద్దాం చూడండి. మీరు తెలుసుకొనవలనని అంటున్నాడు. 19వ వచనంలో 6వ లైన్లో చూస్తే, మీరు తెలుసుకొనవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూప తండ్రి తన్ను తెలుసుకుంటే యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేస్తున్నాను. ఇప్పుడు నిజంగా ఇది క్లాసిక్ ప్రేయర్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఇలాంటి ప్రార్థన ఏ దైవజనుడు సహజంగా చేస్తున్నట్లుగా మనకు తెలియదు. మనకున్నటువంటి ప్రతి అవసరం గురించి చేస్తున్నామని చాలామంది సేవకులు చెప్తారు. మనకున్నటువంటి ఆరోగ్య పరిస్థితుల గురించి, సమస్యల గురించి, లోట్ల గురించి, వాటి గురించి మేము ఉపవాసం ప్రార్థన చేస్తామని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనం ఎప్పుడూ కూడా ఏ ఒక్క సేవకుడు కూడా నేను మీ కొరకు ఈ ప్రార్థన చేస్తానని ఏ ఒక్క సేవకుడు కూడా మాట్లాడినా అసలు మనం విన్నే విన్నాం. ఇది ఎంత లోతైనటువంటి ఉన్నతమైనటువంటి ఒక ప్రార్థన.
పౌలు విశ్వాసం నిజంగా అవసరత ఏదైనా ఉందంటే అది ఇది అన్న విషయాన్ని పౌలు గ్రహించాడు. మీరు తెలుసుకోవాలంటున్నాడు. తెలుసుకుంటా కొరకు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు దేవుడు అనుగ్రహించినట్లు ప్రార్థిస్తాను అంటున్నాడు. ఇప్పుడు గమనించండి, తెలుసుకోవడం అంటే చాలా ప్రాముఖ్యమైన కార్యం. ఈ రోజుల్లో బిలీవర్స్ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే తెలుసుకోవడానికి మనం ఇష్టపడలేదు. చర్చకు వచ్చేది ఆత్మ విషయాలు తెలుసుకోవడానికి అనేటువంటి ఆలోచనతో వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది. చర్చికి వెళ్తే ఏదో జరుగుతుందేమోలే అనుకోని వెళ్ళేవాళ్ళే కానీ ఊరికే కొంత సమయం ఒక గంట 2 గంటలు అక్కడ గడిపితే ఏదో కలిసి వస్తుందేమోలే అనేటువంటి ఊహలో భ్రమలో వస్తారు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు నాకు కొంచెం కొన్ని విషయాలు నాకు బోధిస్తారు, ఆ బోధ నేను కొన్ని విషయాలు తెలుసుకుంటాను, దేవుడు తద్వారా నాకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహిస్తాడనే విషయాన్ని ఎవరు కూడా ఆలోచన చేయరు. ఒకసారి మనం కూడా బహుశా ఆలోచన చేయమేమో, కానీ మనం కూడా అప్పుడు ఇలాగ ఆలోచన చేస్తున్నారు. మనం చర్చకు వస్తున్నప్పుడు లేదా వాక్యం వినేటప్పుడు ఈ జ్ఞానం నాకు కావాలి. ఇప్పుడు ప్రత్యక్షత గల మనసు అంటే చాలా ప్రాముఖ్యం. ప్రత్యక్షత అంటే ఆ వర్డ్ స్పెసిఫిక్గా బైబిల్లోనే ఎక్కువ మనం చూస్తాం. ప్రత్యక్షత అనే పదం వచ్చినప్పుడు జనరల్గా అందులో మీనింగ్ ఏంటంటే ప్రత్యక్షపరచబడేటువంటిది, అంటే బయలుపరచబడేటువంటిది. నీకు నువ్వు అర్థం చేసుకునేది కాదు, అది వేరే వాళ్ళు బయలుపరిస్తే మనకి బయలుపరచబడేటువంటిది ప్రత్యక్షత. ఇప్పుడు చూడండి, అందుకని దీని ఎగ్జాంపుల్ మనం చూస్తే యేసుక్రీస్తు ఒకసారి శిష్యులతో మాట్లాడుతూ నా గురించి అందరూ ఏమనుకుంటున్నారు అన్నప్పుడు కొంతమంది యోహానని, కొంతమంది ఏలియా అని ఇలాగ అనుకుంటున్నారు ప్రభా, ప్రవక్తలు ఒకడని అనుకుంటున్నారు అన్నప్పుడు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అన్నప్పుడు పేతురు అంటాడు, నీవు సజీవుడు అయినటువంటి దేవుని కుమారుడు అంటే క్రీస్తు అంటాడు. అన్నప్పుడు అక్కడ యేసుప్రభు అంటున్నారు, పేతురు రక్తమాంసములు నీకు ఇది బయలుపరచలేదు. అది ప్రత్యక్షత అంటే. అంటే ఏంటంటే దేవుడు బయలుపరిచేది ఎలా ఉంటుందంటే అది మన రక్తమాంసములు అన్నప్పుడు అంటే ఎవరో ఒక మనిషి ద్వారా మీరు అర్థం చేసుకునేది కాదు. రక్తమాంసములు నీకు బయలుపరచంటే ఇది కేవలం ఏ నరుడు బయలుపరిస్తే దేవుని గురించినటువంటి గూఢమైన సంగతులు మనుషులు అర్థం చేసుకోలేరు. నేను బయలుపరిస్తే మీరు అర్థం చేసుకోలేరు. నేను వాక్యాన్ని చెప్తాను, మీకు కొంత వాక్య జ్ఞానం ఇస్తాను. కానీ అల్టిమేట్గా వాక్యం వినేటప్పుడు మీకు దేవుని మధ్య జరిగేటువంటి ఆ యొక్క ఆత్మ సంబంధమైన కార్యంలోనే ఈ ప్రత్యక్షత అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే ఇది దేవుడు బయలుపరిస్తేనే మనకు వచ్చేటువంటిది ఇది. అందుకే రక్తమాంసం పేతురు ఇక్కడ చెప్పినప్పుడు కూడా యేసుప్రభు అక్కడ పేతురు తెలియగలవాడు అనలేదు. అసలు పేతురు యేసుప్రభు అసలు నీకు అంటే నువ్వు తెలుసుకున్నావు కానీ పేతురు అసలు క్రెడిట్ నీదేమీ లేదు, దేవుడు నీకు బయలుపరచడు తెలుసుకున్నావు అంతే. అది ప్రత్యక్షత గల మనస్సు అంటే అది. దేవుడు కొన్ని విషయాలు వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు దేవుడు కొన్ని విషయాలు మనకు బయలుపరుస్తాడు. అది నేను బయలుపరచదు కాదు, బోధకుడు తండ్రిని బయలుపరచడు, దేవుని బయలుపరచడు. బోధకుడు కొన్ని విషయాలు తండ్రి గురించిన విషయాలు, దేవుని గురించిన విషయాలు బోధిస్తాం. ఏ బోధకుడు బయలుపరచడు.
ఏ బోధకుడు బయలుపరచడు. బోధకుడు కేవలము బోధిస్తాడంతే. కానీ దాన్ని విని దాని హృదయంలో భద్రపరుచుకుంటున్నప్పుడు, లేదంటే దాన్ని చేర్చుకోవాల్సినంత విధానంలో దాన్ని చేర్చుకునేటప్పుడు, మనం ఎలాగైతే వినాల్సి ఉందో వాక్యాన్ని అలా వింటున్నప్పుడు అక్కడ బోధించేటువంటి బోధకుడు మించినటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. అంటే యాక్చువల్గా ఆయన చెప్పేదానికంటే మీరు ఎక్కువగా అర్థం చేసుకుంటారు. కేవలం మీరు ఒక వాక్యాన్ని కాదు, ఒక మాటలను కాదు, మీరు ప్రసంగం మాటలు మీరు వింటున్నప్పటికీ కూడా, మాటలు మీ చెవిలోకి వెళ్తున్నప్పుడు కూడా లోపల ఏం జరుగుతుందంటే యాక్చువల్గా దేవుణ్ణే మనం అర్థం చేసుకుంటాం, దేవుణ్ణి తెలుసుకుంటాం. అది దేవుడు బయలుపరిస్తే తెలుసుకునేటువంటిది. ఇప్పుడు చూడండి, చాలా సందర్భంలో ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే ఏదైతే దేవుడు బయలుపరుస్తాడో మనం వింటున్నామో అది నిజంగా నన్ను అడిగితే ఎన్ని సంవత్సరాలు గడిచినా సరే దాన్ని మర్చిపోవడం చాలా కష్టం. ఆ ఎక్స్పీరియన్స్ అలా ఉంటుంది. అది ఒక చిన్న మాట కావచ్చు, కానీ అయితే ఒక్కొక్కసారి జీవితాంతం గుర్తుండిపోతుంది. అది ఇక్కడ పౌలు ఇక్కడ చెప్తున్నాడు, ఆ ప్రత్యక్షత గల మనస్సు మీకు అనుగ్రహించినట్లుగా నేను నా ప్రార్థన మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు అందుకని చూడండి, ప్రార్థన గురించి మాట్లాడుకునేటప్పుడు ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే దేవుని గురించి అర్థం చేసుకోవాలి. దేవుని గురించి అర్థం చేసుకోకపోతేనే ప్రార్థన చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. దేవుని గురించి అర్థం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు ఎవరో తెలుస్తుంది కాబట్టి మనకి ఆయన గుణాతిశయములు ఎలాంటివంటే, ఆయన గురించి నువ్వు తెలుసుకున్న తర్వాత, ఆయన గురించి వ్యక్తిగతంగా మనం ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఆయన దగ్గర మనం ఆకర్షింపబడకుండా ఉండం. ఇప్పుడు చూడండి, ఊరిని అంత సూపర్ఫిషియల్గా పై పైన ఏదో తెలుసుకున్నాకేనంటే ఆ రిలేషన్ ఎలా ఉంటుందంటే ఏదో పై పైన ఉంటుంది, అది ఎక్స్పీరియన్షియల్గా ఉంటుంది అది. కానీ ఈ అనుభవంతో కూడినటువంటిది ప్రత్యక్ష జ్ఞానం ఏదైతే ఉంటుందో ఇది వచ్చినప్పుడు అది దేవునికి మనకు నిజంగా సంబంధం అక్కడ ఏర్పడుతుంది. అక్కడ దేవుడు అంటే ఏదో ఊహించుకొని జీవించేటువంటిది కాదు. అసలు క్రిస్టియానిటీ అనేటువంటిది బేస్ అయ్యిందే ప్రత్యక్షత జ్ఞానం మీద. ఊరిని నేను కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తే మీరు నమ్మేసి చర్చకు వచ్చేయడం కాదు, లేదా ఒక అన్యులు చెప్పేస్తే వాళ్ళు నమ్మేసి వచ్చేది కాదు. అందుకే క్రిస్టియానిటీ మత మార్పు అసలు బైబిల్ ప్రకారం కానీ కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే ఊరిని మతంలో చేసుకునేటువంటిది కాదు. క్రిస్టియానిటీ అంటే ఏంటంటే దేవుడు ఆ వ్యక్తికి ప్రత్యక్షపరచుకుంటాడు, తను తాను ప్రత్యక్షపరచుకున్నప్పుడు ఆ వ్యక్తి దేవుణ్ణి నమ్ముతాడు, ఆ వ్యక్తి సంఘంలో చేర్చబడతాడు. సో నిజమైనటువంటి ప్రాసెస్లో మతం మార్పు అనేటువంటిది ఉండదు. ఈ ప్రాసెస్ అంటే ఆ వ్యక్తి కొన్ని వినడం వలన దేవుడు తను తాను బయలుపరచుకుంటున్నాడు. బయలుపరచుకుంటే ఆ వ్యక్తి నమ్ముతున్నాడు. ఆ వ్యక్తి అప్పుడు అంటాడు, రక్షణ పొందడం నేనేం చేయలేను, నువ్వు బాప్తిసం తీసుకో, బాప్తిసం తీసుకో 10 సార్లు మనం చెప్తే తీసుకునేది కాదు. అసలు అలాంటి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం చెప్తే తీసుకునేటువంటిది అసలు సరైన పద్ధతి కానే కాదు. వాళ్ళకి అనిపించాలి. ఎందుకంటే వాళ్ళు అపోస్తులు వాక్యం బోధించినప్పుడు రక్షణ పొందడానికి మేము ఏం చేయాలన్నారు. అది వాళ్ళకి అర్థమైన విషయం. వెంటనే అంటారు, మనం ఏదో చేయాల్సి ఉంది, ఏం చేయాలని అన్నారు. అప్పుడు వాళ్ళు చెప్తున్నారు బాప్తిసం తీసుకోండి నామంలో అని, దేవుని నామంలో అని. కొంచెం అందుకే అంటున్నాను, ప్రార్థన అంటే కూడా మనం కరెక్ట్గా దేవుని మీద నిజంగా ఆధారపడాలంటే, ప్రార్థన కరెక్ట్ చేయాలంటే బయలుపరచబడేటువంటి తండ్రి గురించిన జ్ఞానం మనకు అవసరం. దేవుడి గురించి అందుకని యేసు ప్రభు వచ్చిన ఉపమానాల గురించి చెప్తున్నప్పుడు కూడా మన పరలోక తండ్రి గురించి చెప్తారు ఆయన. మీరు వేషధారు వలె ప్రార్థన చేయొద్దన్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రార్థన చేయడం వాళ్ళకి ఇష్టం. ఇప్పుడు మనం ఎందుకు వస్తాం? మనం ప్రార్థన చేయడం ఇష్టం కాబట్టి అని రావట్లేదు, నాకు ఇష్టం కాబట్టి అని కాదు. అది ప్రార్థన కావచ్చు, చెప్పడం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మనకి ఇష్టం కాబట్టి అని చేస్తున్నా అంటే వేస్ట్ అది. అందుకనే చర్చికి వెళ్ళడం నీకు ఇష్టమా, ప్రార్థన చేయడం నీకు ఇష్టమా, అదే అంతా కాదు. మనకి ఇష్టం కాబట్టి చేస్తున్నటువంటిది కాదు అక్కడ. ఆ తర్వాత అక్కడ యేసు ప్రభు పరలో ప్రార్థన చెప్తున్నప్పుడు మీకు పరిసయ్యులు వాళ్ళకి ఇష్టం కాబట్టి చేస్తారంట ప్రార్థన. కానీ అక్కడ యేసు ప్రభు మాట అంటారు, చూద్దాం చూడండి ఒకసారి మత్తయి సువార్తలో ఉండి ఒక చిన్న మాట చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం 2వ లైన్లో చూస్తే యేసు ప్రభు అంటున్నారు ప్రార్థన గురించి నేర్పుతూ, నీ తండ్రికి ప్రార్థన చెయ్యము. సరే, అక్కడ పరిసయ్యుల గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ఎక్కడొక్కడ ఆయన తండ్రికి ప్రార్థించడం లేదా దేవునికి ప్రార్థించడం అన్న మాట అసలు పరిసయ్యుల గురించినటువంటి ప్రార్థనలో అసలు అక్కడ ఉండదు. వాళ్ళైనా మనుషులకు కనబడవాలనే వాళ్ళు ప్రార్థన చేస్తారు. అది పరిసయ్యులు ప్రార్థన చేస్తాడు ఎలా ఉంటుందంటే మనిషికి మనిషికి మధ్య జరిగేటువంటి ఒక కార్యం పరిసయ్యుల యొక్క ప్రార్థన. కానీ దేవునికి చేసేటువంటి ప్రార్థన మనం ఎలా చేయాలని మన బోధకుడు యేసు ప్రభు మనకు నేర్పిస్తున్నారంటే, మీరు మీ తండ్రికి ప్రార్థన చేస్తారు. సరే, అందుకే మనం మనుషులు ఇంప్రెస్ చేయడానికి చేయం. మనుషులు ఇంప్రెషన్ కోసం చేసేది ప్రార్థన కాదు, అది వేషధార ప్రార్థన. కదా, మీ తండ్రికి మీరు ప్రార్థన చేస్తారు. చాలా వ్యత్యాసం ఉంది అక్కడ. ఇప్పుడు దాని బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. రాజుల గ్రంథాలు మనం చూసినప్పుడు అక్కడ ఏలియా ప్రార్థన, ఏలియా కంటే ముందు ఆ బయలుదేవత ప్రవక్తలు ప్రార్థన చేస్తారు. ఆ బలిపీఠం దగ్గర బలిని పెట్టినప్పుడు ఏలియా చెప్పినట్టుగా ఆకాశం నుంచి ఎవరు ప్రార్థన చేస్తారు అగ్ని దిగితే వాళ్ళ దేవుడు నిజమైన దేవుడు అంటాడు, సవాలు విసురుతాడు. అప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఒకసారి చూద్దాం చూడండి, అది కూడా ఒకసారి రాజుల గ్రంథము మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం. నేను కొన్ని వచనాలు చదువుతాను. నేను ప్రార్థన చేయమన్నప్పుడు వాళ్ళు ఎలా చేస్తున్నారో నేను చదువుతాను స్పెసిఫిక్గా కొన్ని విషయాలు చూద్దాం, గమనించండి మీరు. వాళ్ళు అంటున్నారు చూడండి, 26 వచనం 3వ లైన్ గమనిస్తే 18వ అధ్యాయము 26 వచనం 3వ లైన్ నుండి, బయల మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరు కానీ యొక్క మాట ఎన్నో ప్రత్యుత్తరం ఇచ్చేవాడు ఎవడనూ లేకపోగా వారు చేసిన బలిపీఠం వద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. ఆ తర్వాత చూస్తే మధ్యాహ్నము కాగా ఏలియా వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరముగా ఉన్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యం చేయగా వారు మరిగట్టిగా కేకలు వేయచ్చు, రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శాస్త్రములతోనూ తమ దేహములను కోసుకొనుచు నుండిరి. ఇప్పుడు చూడండి, వాళ్ళు కొన్ని కొన్ని ఒక రకమైన యాక్టివిటీ వాళ్ళు చేస్తున్నారు అక్కడ. ఏం తెలుసా? గంతులు వేస్తున్నారంట. ఆ తర్వాత వాళ్ళు కేకలు వేస్తున్నారు గట్టిగా. చూడండి, ఇదంతా కూడా ఎవరు చేస్తారు తెలుసా? ఇప్పుడు చూడండి, నిజంగా అదే కేకలు అదే గంతులు చర్చిలో జరిగిందనుకోండి, నిజంగా దేవుడు బలంగా పనిచేసాడంట మనమే. అందుకని కొంతమంది దేవుడు ఉన్నాడా లేదని తెలుసుకోవడానికి, దేవుని కార్యం జరిగిందో లేదో తెలుసుకోవడానికి ఇలాంటి కార్యాలు చూసి దేవుడు ఉన్నాడు అన్న విషయం చెప్తారు. దేవుడు దేవుని ఆత్మ బలంగా పనిచేసిందని అంటారు. ఇది ఈ గంతులు వేయడం కేకలు వేయడం చూస్తే. కానీ చూడండి, ఎక్కడైనా సరే ఒకటే, గంతులు వేసిన కేకలు వేసినప్పుడు నువ్వు చర్చిలో గంతులు వేసావు కాబట్టి ఆ గంతులకి కేకలకు అర్థం ఉందని బయట తెలియదని అనకూడదు, అనడానికి వీలు లేదు. ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు దాన్ని వేసి వాళ్ళు చేస్తున్నారు, కానీ చేసినంత అసలు ఆత్మీయత లేనే లేదు. అక్కడ అప్పుడు ఏలి అంటున్నాడు, బహుశా నిద్రపోతాడేమో, ధ్యానిస్తాడేమో, ప్రయాణం చేస్తాడేమో, ఎక్కడైనా బయట ఉన్నాడేమో, ఎక్కడికి వెళ్తున్నాడేమో, లేపవలసి ఉన్నదేమో అంటున్నాడు. ఇప్పుడు చూడండి, ఉన్నదేమో అంటున్నాడు అంటే వాళ్ళకు సంబంధించిన వరకు వాళ్ళ దేవుడి యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో వాళ్ళకి తెలియదు. వాళ్ళు తెలుసుకున్నంత వరకు వాళ్ళ నమ్మకం ప్రకారం చూసుకుంటే వాళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడో వాళ్ళకి తెలియదు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళ దేవుని యొక్క అటెన్షన్ పొందాలంటే ఎక్స్ట్రాడినరీగా ఏదో ఒకటి చేయాలి. కాబట్టి గంతులు వేయడం, కేకలు వేయడం ఇవన్నీ వాళ్ళు చేస్తారు, శరీరాన్ని గాయపరుచుకుంటారు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి అలా కాదు. వాళ్ళు వాళ్ళ దేవుడు ఏం చేస్తున్నా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఊహించుకుంటారు కొన్ని విషయాలను వాళ్ళు. కానీ క్రిస్టియన్ ఉండే ప్రత్యేకత ఏంటంటే మనం కార్యములు ఊహించుకొని చేసేది కాదు. అసలు క్రిస్టియన్ అది ఎస్టాబ్లిష్ అయ్యింది ఊహలతోనో అపోహలతోనో కాదు. అందుకనే ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను. అక్కడ పేతురు ఆ మాట చెప్పిన తర్వాత యేసు ప్రభు అంటారు, ఈ బండ మీద సంఘాన్ని కడతాను. దేని బేస్ సంఘాన్ని కడతాను యేసు ప్రభు తెలుసా? ఎవరైతే దాన్ని తెలుసుకుంటారో వాళ్ళు దాని ఆ యొక్క ప్రత్యక్షత జ్ఞానాన్ని బేస్ చేసుకుని సంఘాన్ని కడతాను. చాలా మంది పేతురుని బేస్ చేసుకుని సంఘాన్ని కట్టారు యేసు ప్రభు అనుకుంటారు. పేతురుని బేస్ చేసుకుని సంఘం కట్టల. సంఘం అనేటువంటిది క్రీస్తు సంఘం, మనిషి మీద బేస్ అవ్వదు. కాబట్టి అక్కడ నువ్వు పేతురు, నువ్వు బండవు, నీ సంఘం మీద నాకు కడతాన్నప్పుడు ఈ బండ అనగానే అక్కడ పేతురు అనుకుంటున్నాం. కానీ అక్కడ బేసిక్ బండ అని చెప్పింది. బండ అనగానే ప్రతిసారి యేసు ప్రభు రారు, లేదా కొన్ని చోట్ల పేతురు పేతురు అని కాదు. సందర్భాన్ని బట్టి మనం డివైడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, బండ మీద కట్టిన గృహం పోలినది అన్నప్పుడు అక్కడ బండ క్రీస్తు అనేస్తాం, కానీ క్రీస్తు కాదు. అక్కడ యేసు ప్రభు క్లియర్ అన్నారు, ఎవరైతే ఈ నా మాట లేని వాటి చొప్పున చేయ ప్రతివాడును బండ మీద తల్లి కట్టిన. అక్కడ బండ ఏంటి? యేసు ప్రభు కాదు. అక్కడ మాటలు విని వాటి చొప్పున చేస్తే ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలాంటిదంటే బండ మీద కట్టేటువంటి జీవితం. అక్కడ బండ వాక్య ప్రకారం ప్రవర్తించిన బండ అక్కడ.
మరికొన్ని చోట్ల యేసుప్రభు బండ. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం పేతురు కాదు బండ. అక్కడ ఈ బండ మీద సంఘాన్ని కడుతున్నప్పుడు ఏమంటున్నారంటే బేసిక్గా అది ఫౌండేషన్గా వేసి అది పునాది. ఏంటి పునాది అంటే, ఎవరైతే నేను ఏంటి అటువంటిది, నేను ఎవరినో నిజంగా ఎవరైతే తెలుసుకుంటారో ఆ ప్రత్యక్షత జ్ఞానాన్ని బేస్ చేసుకుని నేను ఆ సంఘాన్ని కడతాను. సంఘంలో చేర్చబడే వ్యక్తి బేసిక్గా ఏం అర్థం చేసుకున్నట్టు, ఈ వ్యక్తి యేసుప్రభు ఎవరో తెలుసుకున్నాడు. ఏలియానో ఎర్మియానో లేదా ప్రవక్తలు ఎవడో ఒకడని కాదు, యేసుక్రీస్తు సజీవుడు దేవుని కుమారుడు అనే విషయాన్ని తెలుసుకున్నవాడు సంఘంలో చేర్చబడుతున్నాడు. ఆ ప్రత్యక్షత జ్ఞానం మీద నా సంఘాన్ని కడతాను యేసుప్రభు చెప్తున్నారు. కాబట్టి అసలు చూడు, క్రిస్టియన్ అంటే ఊహలతోనో అపోహలతోనో బేస్ అయింది కాదు. దేవుడు బయలుపరచడం దాన్ని బేస్ చేసుకుని జీవించేది క్రైస్తవ జీవితం. అందుకే ఇప్పుడు మన తండ్రి దగ్గరికి వచ్చేసరికి మనం ఏదో అపోహలతో ఊహించుకొని చేసేటువంటి కార్యం కాదు. మనం ఏం చేస్తున్నామో ఖచ్చితంగా మనకు తెలుసు అక్కడ. అందుకని ఏలియా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చేసిన ప్రార్థనలు ఏమంటాడు చూడండి, ఒకసారి చదువుకుందాం. ఆయన ఏమని ప్రార్థన చేస్తాడంటే 36 వచనంలో చూసినప్పుడు చివరిలో చూస్తే అంటాడు, ఏ కార్యములన్నీ నీ సెలవు చేసితిరని ఈ దినమున కనపరచుము, నువ్వు బయలుపరచు అంటున్నాడు. ఎందుకు బయలుపరచాలంటే ఇవన్నీ ఎందుకు ఇప్పుడు చూడండి, దేవుని మనం బయలుపరచమని దేవుని అడగానే దేవుడు బయలుపరచడు. ఇక్కడ ఏలియా ప్రార్థన చేస్తా అంటున్నాడు, ప్రభువా ఈ బలిని నువ్వు దహించు, ఆకాశం అగ్ని పంపించు. ఎందుకు పంపించాలి దేవుడు? ఏలియాడు కాబట్టి పంపించాలా? కాదు. అక్కడ ఏలియాడు కాబట్టి పంపించాలంటే కాదు. అక్కడ అంటున్నాడు పేతురు అంటున్నాడు, అమ్మండి అక్కడ ఏలియా అంటున్నాడు, నీ సెలవు చేత నేను చేశాను కాబట్టి ఇప్పుడు నువ్వు నీ కార్యాన్ని చేయి, నువ్వెవరో నువ్వు బయలుపరచుకో అంటున్నాడు. ప్రార్థన అంటే దాని మీద బేస్ అవుతుంది. ఇప్పుడు ఏలియా అంతా ఎందుకు చేశాడు అంటే దేవుడు చెప్పాడు కాబట్టి చేశాడు. అంటే ఇది ఎందుకు చేస్తానని పేతురుని అడిగితే, ఏలియాని అడిగితే ఆయన క్లియర్ అవగాహన ఉంది దానికి, ఎందుకు చేస్తానంటే దానికి అవగాహన ఉంది. కానీ అక్కడ బయలుదేరే ప్రవక్తలకు మాత్రం ఎందుకు చేస్తారో వాళ్ళు తెలియదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు దేవునితో వాళ్ళకి రిలేషన్ లేదు కాబట్టి వాళ్ళు దేవుడు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. కాబట్టి ఊహించుకొని నానా రకాలుగా వాళ్ళు చేయాల్సి ఉంటుంది. కానీ మన దేవుని దగ్గరికి వచ్చేసరికి మనం అలా ఊహించుకొని చేసేది ఇది కూడా కాదు. అన్నీ ఎప్పుడైతే అలా ఊహించుకుంటున్నామో ఎక్కువ కాలం నిలబడలేం దేవుళ్ళు మనం. ఎందుకంటే ఊహించుకున్నటువంటిది ఊహల మీద బేస్ అయింది కానీ దేవునికి జ్ఞానం మీద బేస్ అయింది కదా. దేవుడు ఎవరో మనకు బయలుపరచబడిన దాన్ని బట్టి బేస్ అయ్యలేనప్పుడు ఎక్కువ కాలం మనం దేవుని నిలబడలేం. అందుకని చూడండి అక్కడ మీ పరలోకపు తండ్రి అంటున్నాడు. అందుకంటాను ప్రార్థన చేయాలంటే కరెక్ట్గా అంగీకారయోగ్యంగా ప్రార్థించాడు. మన దేవుడు ఎవరో మనకు తెలిస్తే ఆటోమేటిక్గా ప్రార్థన అంతటిదే వస్తుంది. ప్రార్థన అంటే కార్యం చేయడం కష్టం కాదు, కానీ ప్రార్థన ఎందుకు చేయాలన్నది చాలామంది కష్టం. ఎందుకు ప్రార్థన చేయాలి? చేస్తున్న ఉపయోగం లేదండి, చాలా కాలం చేస్తున్న ఉపయోగం లేదండి, చేస్తున్న పెద్ద ఏం ప్రయోజనం కనబట్టలేదండి. కాబట్టి ఇక్కడ ప్రార్థనని యాక్టివిటీ చేయడం కష్టం కాదు యాక్చువల్గా. అసలు ప్రార్థన స్టార్ట్ చేయడమే కష్టం చాలామందికి. అసలు ప్రార్థన దాని గురించి ఆలోచన చేసి ఇది చేసుకుందాని ఒక డిసిషన్ తీసుకోవడం చాలామంది కష్టం. ఎందుకంటే వాళ్ళు ప్రార్థన చేయడం వాళ్ళకి ఏ కారణం కనబట్టలేదు.
చేయడానికి ఏది వాళ్ళని బలపరిచేదేమీ లేదు. కానీ అందు యేసు ప్రభు అందుకనే తండ్రిని గురించి బయలుపరుస్తున్నారు. తండ్రి గురించి బయలుపరచడం ఏమవుతుందంటే దేవుని అర్థం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రార్థన దాని అదే వస్తుంది. అందుకని చూడండి, ఎప్పుడైతే మనం దేవుని గురించినటువంటి జ్ఞానం అనుకుంటుందో మన ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయినట్టే. అందుకని అక్కడ పౌలు ప్రార్థన చేస్తున్నప్పుడు జ్ఞానంను ప్రత్యక్షత గల మనసు మీకు అనుగ్రహించి ప్రార్థన, అది గనుక ఒక విశ్వాసకు వచ్చేసింది అనుకోండి, ఆ వ్యక్తి ఆటోమేటిక్గా ప్రార్థన చేయగలుగుతాడు. అప్పుడు ఈ లోక సంబంధమైన అవసరం లేదు. అప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద భాషలో ప్రార్థన అవసరం లేదు. అసలు అదేంటో తెలుసుకుంటే, దేవుడు ఎవరో తెలుసుకుంటే కనుక బిలీవర్స్ వాళ్ళే దేనిపైన ఆధారపడతారు, వాళ్ళే ప్రార్థన చేస్తారు. మళ్ళీ ప్రత్యేకంగా 10 మంది ప్రార్థన చేసిన పని కూడా లేదు. మనగా తెలియదు కాబట్టి అందరినీ ప్రార్థన సహాయాన్ని కోరుతున్నాం. కానీ పౌలు అక్కడ అందుకనేమో బహుశా అంటున్నాడు, మీరు దేవుని తెలుసుకుంటున్నారు, జ్ఞానమును ప్రత్యక్ష మనసు మీకు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేస్తాను. సరే, ఆ ఒక్క ప్రార్థన కనుక జవాబు దొరికితే, పౌలు దేని గురించి సంఘంలో విశ్వాసాల కొరకు ప్రార్థన చేస్తాడు, అది కనుక మన జీవితం నెరవేరితే నువ్వు తండ్రిని ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు, నువ్వు తండ్రి అనుభవించినటువంటి వాడు, నువ్వు ఆటోమేటిక్గా ప్రార్థన చేయగలుగుతావు. అందుకంటే అది తెలుసుకున్నప్పుడు మనం ముందు తెలిసిన పని లేదు. ఎందుకనే తెలుసుకున్నప్పుడు మనం మనిషిని పుషింగ్ అవ్వాల్సిన పని లేదు. తెలియపోతేనే మనం ముందు వెనకాల ఉండి తోయాల్సి వస్తుంది ప్రతిసారి. కానీ తెలుసుకున్న వాడికి చెప్పదు, వాడు తెలుసు ఎందుకు చేయాలో వాడు తెలుసు, లేదా వాడు ఆటోమేటిక్గా చేస్తాడు. ఎందుకంటే రిజల్ట్స్ ఎలా ఉంటే వాడు తెలుసు కాబట్టి. అందుకని మీ పరలోకత మీరు ఇలా చేయొద్దు, మీరు ఇలా చేయండి అంటున్నారు. ఎందుకంటే వేషధారులకి ఏంటంటే వాళ్ళు తెలియదు, వాళ్ళు నామకార్థం వాళ్ళు చేసుకెళ్తారు. అన్యులు ఉన్నారంటే వాళ్ళు కూడా చూడాలి, బయలుదేరి ప్రవర్తన చేసినట్టు వాళ్ళు చేస్తారు. కానీ మీరు అలాగనే చేయొద్దు, ఇలాగ చేయొద్దు యేసు ప్రభు చెప్తున్నారు. ఎందుకంటే ఫరిసీలకి దేవుని గురించిన జ్ఞానం వారికి లేదు, పౌలు చెప్తున్నట్లుగా అలాగనే అన్యులకు కూడా లేదు. కానీ క్రైస్తవులకు మనకైతే ఉంది. అది ఉన్నప్పుడు దేవుడు ఎవరో తెలుసుకున్నప్పుడు ప్రార్థన ఈజీ అవుతుంది. మనం ఎవరిని అడుగుతున్నామో ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళు మనకు తెలియనప్పుడే ఈ యాక్టివిటీ కష్టపడతాం, ఇది చేయడానికి పెద్ద కష్టపడతాం. ఎందుకంటే ఇప్పుడు కన్విన్స్ చేయాలి ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి నమ్మడానికి కష్టపడట్లేదు. అది నిజంగా మనకు పెద్ద ప్రాబ్లం ఎదుర్కొన్న విషయం ఆ వ్యక్తి నమ్మట్లేదు కాబట్టి నమ్మించడానికి ఏదోదో చేయాల్సి వస్తుంది. అందుకనే వాళ్ళు బయలుదేరే ప్రార్థనలు వాళ్ళు శరీరాలు గాయపరచుకుని ఇవన్నీ చేస్తున్నారు. కానీ తండ్రి ఎవరో తెలుసుకున్నప్పుడు, మన తండ్రి ఎలాంటి వాడో తెలుసుకున్నప్పుడు, ఆయన గురించి జ్ఞానం ఉన్నప్పుడు నువ్వు తండ్రిని అడుగుతావు అంతే. ఆయన కన్విన్స్ చేయడం కోసం మనం ప్రార్థన చేయట్లేదు. మీకు ఆయనకు ఆల్రెడీ మన అవసరత ఏంటో తెలుసు అని ఆల్రెడీ యేసు ప్రభు చెప్పేశారు. ఆయన సరే ప్రార్థించండి. ఇప్పుడు ఆయన తెలుసు అనేసిన తర్వాత నేను ప్రార్థన చేయమన్నప్పుడు సింపుల్ అయిపోయింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ తెలిసిపోయింది. ఆల్రెడీ తెలిసిపోయింది, నేను వెళ్ళి పెద్ద కన్వర్స్ చేసేది ఏం లేదు. ఆల్రెడీ తెలుసు కాబట్టి మనం వెళ్ళి విశ్వాసం తెలిసి చెప్తే చాలు, ఆయన వింటాడు. ఆయన తెలియపోతే ఆయన అర్థం చేసుకున్నట్టుగా మనం చెప్పాలి. ఇప్పుడు ఆయనకు అర్థమైనట్టుగా చెప్పాలంటే మనం చాలా కష్టపడాలి. అది ఎంత ఇబ్బంది ఉందో నానా రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆల్రెడీ ఆయనకు తెలిసినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ అవ్వాల్సిన పని కూడా లేదు. ఆయన అడగమన్నాడు కాబట్టి అడుగుతున్నాం. అడిగినప్పుడు ఆయన ఆటోమేటిక్గా దయచేస్తాడు. ఎందుకంటే తెలుసుంటే కూడా మీరు ప్రార్థన చేయండి ఆయన.